గౌతమ్ లాయర్ని తీసుకొని కేశవ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ మాత్రం మీ ఇంట్లో ఉంది కదా మల్లిక, తను తను మీ బిడ్డ కాదని గౌతమ్ బిడ్డ అని కోర్టులో అయితే పిటిషన్ వేశాడు గౌతమ్. ఇప్పుడు మీరు ఆ పిల్లని తీసుకొని మీరు కోర్టుకే రావాలి, హాస్పిటల్లో డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఏదో ఒకటి తేలిపోతుంది కదా, అందుకే ఆ డి డిఎన్ఏ టెస్ట్ కోసం అని చెప్పి మీరు హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును, గౌతమ్ వేసిన కేసు ప్రకారం మీరు ఆ మల్లికాని తీసుకొని మీ ఇద్దరు, మీ భార్య మీరు ఇద్దరు రావాల్సి ఉంటుంది, అప్పుడు మీ ఇద్దరికి టెస్టులు చేస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి గౌతమ్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో మల్లిక రమ్యను తీసుకొని గుడికి వెళ్ళి అక్కడ పసుపు కుంకాలతో దేవుళ్ళకి అలంకరించి అక్కడ అఖండ దీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మల్లిక, నువ్వు ఎందుకు ఇది చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. సరే ఇప్పుడు ఇదంతా జరిగిపోయింది కదా, అసలు విషయం ఏంటో చెప్పు, ఎందుకు నువ్వు ఇదంతా చేసావు అని చెప్పేసి అయితే మల్లిక దగ్గరికి వచ్చి రమ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మల్లిక మాత్రం నేను ఎందుకు ఇదంతా చేశాను అంటే గౌతమ్కి తన బిడ్డ దూరం అయింది కదా, తన బిడ్డ ఎవరో గౌతమ్కి త్వరగా దొరకాలి, తన దగ్గరికి త్వరగా వెళ్ళాలి అని నేను మొక్కుకొని ఇదంతా చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. గౌతమ్ బిడ్డవి నువ్వే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఇదంతా నేను నా చేతులారా చేశానా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.